Vruschika Raasi వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి కనబడుతూ ఉన్నది. ఒకటి జన్మరవి యొక్క దోషం, అటు వ్యయరవి అయినా జన్మరవి అయినా కొంత ప్రతికూలమైనటువంటి ఫలదాతలుగా చెప్పవచ్చు. దీనితో పాటుగా వక్రగతిని వదిలిపెట్టినటువంటి శనేశ్వరుడు అర్ధాష్టమ స్థానంలో మరలా తిరిగి రాశి వారిని కొంత ఇబ్బంది పెట్టేటువంటి విధానం. అలాగే ప్రత్యేకించి గురుబలం కూడా వక్రించినటువంటి గురుడుగా ఉండడం వల్ల తగ్గుముఖం పట్టడం, పంచమ రాహువు భాగ్యకుజుడు, అంటే పాపగ్రహాలన్నీ కేంద్ర కోణ స్థాన స్థితులై ఉన్నప్పుడు గోచార పరంగా కొంత ఇబ్బందికరమైనటువంటి స్థితి ఉంటుంది. అనగా ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు చూస్తే రవి బుధులు, రాహువు కుజుడు, అలాగే కేంద్ర స్థానాల్ని పరిశీలనం చేస్తే శనేశ్వరుడు. ఇలా కొంత ఇబ్బందికరంగా ఉన్నప్పుడు అనుకూలించే గ్రహాల సంఖ్య తక్కువగా కూడా ఉన్నది. కేవలం శుక్రుడు ఈ వారంలో చంద్రుడు మాత్రమే అనుకూలంగా ఉన్నారు కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. అతి ఇక్కడ ఈ చతుర్థ స్థానంలో ఉన్నటువంటి శనేశ్వరుడు వాతశూలం మనక్లేశం భయం స్వస్థానహానికృత్ అన్నారు. అనగా గృహమందు ఏదో ఒక ఇబ్బంది, అనగా ఇంట్లో ఉండేటువంటి సభ్యులతోటి మీకు పడకపోవడము, జీవిత భాగస్వామితోటి కొంత విరోధము, దేహార్తిచిత్త సంతాప కాలాతిక్రమ భోజనం. ఇక్కడ ఇంకో రకంగా కూడా జరగచ్చు, ఇంటికి దూరంగా ఉండడం, కుటుంబ సభ్యులతోటి గడపలేకపోవడం ఇత్యాది విషయాలకి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో దేశాంతర్వాసం చెయ్యాలి అనుకునేటువంటి వారికి కూడా ఈ గ్రహస్థితి వల్ల దేశాంతర్వాసం వస్తుంది. అంటే దేశం దాటి వెళ్ళాలి, చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి అనుకునేటువంటి వారికి కూడా మరి ఈ వారంలో అవకాశాలు వస్తాయి. ఏది ఏమైనప్పటికీ ఈ గ్రహస్థితి వల్ల ఏమవుతుంది, ఇంటికి దూరంగా ఉంటారు, ఇంటి భోజనానికి లేదా కుటుంబ సభ్యులకి దూరంగా ఉండేటువంటి పరిస్థితులు ప్రధానంగా కనబడుతూ ఉన్నాయి. ఇక ఆర్థికపరమైనటువంటి విషయాలు సాధారణంగా ఉన్నాయి. ప్రత్యేకించి మీకు వచ్చేటువంటి ఆదాయం ఖర్చులకి సమాంతరంగా సరిపోతూ ఉంటుంది. ఎంతో కొంత అప్పుడప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో మాత్రమే అప్పు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. అది మినహాయించి మిగతా పరిస్థితులు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలలో కొంత చికాకులు కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి పై అధికారులతోటి వచ్చేటువంటి సమస్యలు కొన్ని కనబడుతూ ఉన్నాయి. తోటి ఉద్యోగస్తులు మీ దగ్గర బాగానే మాట్లాడుతూ మీ పై అధికారుల దగ్గర మీ పై అధికారుల దగ్గర ఏదో కంప్లైంట్ మీ గురించి చెప్తూ ఉండేటువంటి పరిస్థితులు కనబడతాయి. ఇలా రెండు రకాలైనటువంటి ద్వంద్వ మనస్తత్వం మీ చుట్టుపక్కల ఉండేటువంటి వారు ప్రదర్శిస్తూ ఉంటారు. అయితే శుక్రుని యొక్క స్థితిగతుల వల్ల ఎప్పటికప్పుడు చాకచక్యంగా బయటపడతారు. మాట వల్ల, డబ్బు వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో సామ దాన భేద దండోపాయాలన్నీ వాడి ఒక క్లిష్టమైన పరిస్థితిని చాలా తేలిగ్గా దాటుతారు. కొన్ని కొన్నిసార్లు తగ్గుతారు, కొన్ని కొన్నిసార్లు ఎదుటి వాళ్ళని తగ్గిస్తారు. కాబట్టి vruschika raasi వారికి ఈ పరిస్థితులు పర్వాలేదు, కానీ మిగతా ఇందాక మనం చెప్పుకున్నటువంటి విషయాలపై జాగ్రత్త వహించాలి. ఈ మాసంలో, కార్తీక మాసంలో ఈ గ్రహదోషాలను పోగొట్టుకోవడానికి అద్భుతమైనటువంటి అవకాశం ఉన్నది.
ఈ vruschika rasi వారికి ఉన్నటువంటి రవి శని దోషాదులు పోగొట్టుకోవడానికి ప్రత్యేకించి శనేశ్వరుడికి కానీ పరమేశ్వరుడికి కానీ శనివారం నాడు అభిషేకం చేసుకోవాలి. చేసుకుని శనివారం నాడు ప్రదోష కాలంలో దీపారాధన చేస్తే మరిన్ని శుభ ఫలితాలు వస్తాయి. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట వర్ణము తెలుపు.